ఏంటారా, ఏం జరిగింది? మాట్లాడరే, ఎందుకంతా మౌనంగా ఉన్నారు?
మరేం లేదయ్యా, దసరా ఉత్సవం ఆగిపోయిందంటే.
ఆగితే
ఈ ఊరికి ఏదైనా అవుతుందా అని భయం. నేననేది అది.
ఏమిటి శాస్త్రి గారు, మీరు కూడా అలా పిచ్చిగా మాట్లాడతారు? ఉత్సవం ఆగిపోతే అందరం కట్టకట్టుకుని పోతామా? ఈ తల్లి అలాంటి ఇలాంటి తల్లి కాదు, మహాశక్తులున్న తల్లి.
నేను నేను చెప్పదలుచుకున్నది ఏంటంటే,
బావగారు, దేవికి ఇంతవరకు రోజుకి రెండుసార్లు పూజలు చేస్తున్నారు. ఇకపైన మూడు సార్లు చెయ్యండి. అలాగైనా తల్లి మనసు కరిగి ఏ ఆపదలు రాకుండా అందరినీ కాపాడుతుంది.
అయ్యో అయ్యో, బాబు గారు, బాబు గారు, నా బిడ్డని తల్లి కాపాడుతుందా బాబు గారు?
ఎవరమ్మా నువ్వు?
నేను పక్కూరు నుంచి వచ్చాను, దేవి దర్శనం కోసం వచ్చాను బాబు గారు. నా బిడ్డకి ఇలా ఎందుకైందో అర్థం కావటం లేదు బాబు గారు. నాకు భయంగా ఉంది బాబు గారు, నాకు భయంగా ఉంది, నాకు భయంగా ఉంది.
చూడమ్మా, చూడు, ఏమీ భయపడక్కర్లేదు. నువ్వు దేవిని నమ్ముకున్నావు. ఆ తల్లి తనని నమ్ముకున్న వాళ్ళ చెయ్యి ఏనాడు వదలదు. ఏది ఆ బిడ్డని లైవు? అమ్మా జగన్మాత, ఆ బిడ్డకు ఏ ఆపద రాకుండా కాపాడు తల్లి.
అయ్యో లక్ష్మి, లక్ష్మి, అయ్యో మీ దేవి నా బిడ్డను చంపేసింది. అయ్యో లక్ష్మి, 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 లక్ష్మి. ఒరే పాపాత్ముడా, నేను ఆసుపత్రికి తీసుకెళ్ళినా నా బిడ్డ బతుకుండేదేమో కదరా. అన్యాయంగా నా బిడ్డ ప్రాణాలు తీసి నాకు దూరం చేసావు కదరా, నాకు దూరం చేసావు. నువ్వు బాగుపడవురా, నువ్వు బాగుపడవు.
ఏంటమ్మా ఏమిటి ఇదంతా? ఆ రోజు విజయదశమి ఉత్సవాల్లో ఒక అమాయకురాల్ని బలి తీసుకున్నావు. ఈ రోజు నిన్నే నమ్ముకుని వచ్చిన ఒక పసిపిల్ల ప్రాణాల్ని తీసుకున్నావు. ఏంటి, ఎందుకు ఇదంతా? మేము ఏం తప్పు చేసామనమ్మా? ఏడు తరాల ముందు నుంచి నిన్నే పూజిస్తూ నమ్మినందుకు ఇదే నువ్వు చూపించే దయా? చెప్పు, చెప్పమ్మా, మాట్లాడు, మాట్లాడు తల్లి, మాట్లాడు.
సామి సామి కుర్రు సామి కుర్రు, ఏది ఎట్టయితదో ఎరక చేసే ఎరకసాని నేను. అయినా నిన్నే అడుగుతుండా, ఎందుకు సామి ఆ తల్లి మీద అంతగానం కోపం వచ్చింది నీకు?
ఏంటమ్మా దేవత? ఇదొక దేవత? ఒక చిన్న బిడ్డని కాపాడలేని దేవత ఉంటేనే లేకుంటేనే ఈవిడికెందుకమ్మా మూడు పూటల పూజలు? ఎందుకు చేయాలమ్మా పాలాభిషేకాలు? ఎందుకు చేయాలి పంచామృతాభిషేకాలు? ఎందుకు హారతి కర్పూర సేవలు? ఎందుకమ్మా?
సామి, నేను అంటానని కోపం చేసుకోబోకు. మీరు దేవికి పాలాభిషేకం చేసే దేనికి? చేసిన పచ్చి పాపాలు కడుక్కునే దానికి. ఒంటిలో ఉన్న పంచేంద్రియాలు సరిగ్గా పనిచేయాలని మీరంతా ఆ దేవతకు పంచామృతాభిషేకాలు చేస్తారు. చీకట్లు కమ్ముకొన్న బతుకులకి ఎలుగులొస్తాయని ఆశపడి ఆ దేవతకు ఆరతులు పడతారు. ముప్పొద్దుల పూజలు ఎందుకంటివి కదా సామి? అదా దేవికి కాదులే, మీకందరికి ముప్పొద్దుల తిండి దొరకాలని, అదా దేవికి జ్ఞాపకం ఉండాలని. ఎరుకైందా సామి ఇప్పుడైనా ఆ దేవి సంగతి? మనిషి చేసేదంతా తన కోసమే చేసుకుంటాడు, పైకి మాత్రం ఆ దేవి పేరు పెడతాడు. కుర్రో కుర్రు, ఏం మనుషులయ్యా మీరు? అవు సామి, మంచిదిగానైతే అంత నేను చేసినా నేనే చేసినా అంటారు, అదే చెడ్డదైతే ఆ దేవత నెత్తి మీద వేస్తారు. మనిషికి పూర్వజన్మల కర్మల ఫలాలనేవి ఉంటాయి కదా, అయి మర్చిపోతారేంది సామి?
ఏమిటమ్మా కర్మఫలం? ఎక్కడిదమ్మా కర్మఫలం? ఆ కర్మఫలాన్ని మార్చగలిగే దేవత అసలైన దేవత. దాన్ని మార్చలేని దేవత ఉంటేనే లేకుంటేనే. అలాంటి దేవతతో నాకు పని లేదు, అలాంటి దేవతతో నాకు పనే లేదు. ఆ
ఆవేశపడకండి బావగారు. ఆ తల్లి చేసే ఏ పనిలోనైనా ఏదో ఒక అంతరార్థం ఉండే ఉంటుంది.
నాకు ఏ అంతరార్థాలు అక్కర్లేదు బావగారు, ఏ కారణాలతోనూ పని లేదు. నాకు ఈవిడ ఆవశ్యకత లేదు, ఈవిడ అవసరం లేదు. లోకంలో దేవుళ్ళని నమ్మని వాళ్ళంతా ఎలాగో అలా బతకడం లేదా?
బావగారు తొందరపడుతున్నారు.
బావగారు, ఈ దేవుళ్ళని ఎక్కువగా ఎవరు పూజిస్తారో, ఎవరు ఎక్కువగా నమ్ముతారో వాళ్ళనే శోధించి పరీక్షిస్తారండి వీళ్ళు.
బావగారు నా మాట.
చాలు చాలు బావగారు, చాలు. ఈ తల్లిని నమ్మినందుకు గాను నాకు జరిగిన ఈ మర్యాద చాలు బావగారు, ఈ మర్యాద చాలు.
బావగారు,
ఇచ్చిన మాటను నెరవేర్చుకునే యోగ్యత లేని వాణ్ణి నేను బ్రతుకుండి ఏం ప్రయోజనం బావగారు, ఏం ప్రయోజనం?
బావగారు నా మాట.
వద్దు శాస్త్రి గారు, ఇంకెవరి మాట నేను వినను. నాకు ఈవిడ సావాసం అక్కర్లేదు, ఈవిడ సావాసం అక్కర్లేదు. కావాలంటే మీరే పూజలు చేసుకోండి, ఏమైనా చేసుకోండి, అభిషేకాలు చేసుకోండి, పంచామృత అభిషేకాలు చేసుకోండి. నాకు ఈవిడ సావాసం అక్కర్లేదు, నాకు ఈవిడ సావాసం అక్కర్లేదు, నాకు ఈవిడ
బావగారు, బావగారు, బావగారు.
కాపాలి, నా ముద్దుల బిడ్డ ఆత్మను రప్పించు, రప్పించు కాపాలి. రట్టాజగం రట్టాజగం. అమ్మా మోహిని, నీవైనా నీ అబ్బా అనుకున్నది సాధిస్తావా అమ్మా?
నేను సాధిస్తానన్నా, తప్పకుండా సాధిస్తా.
ఆహా, నువ్వు నా కూతురువమ్మా, నా కూతురువి. వెళ్ళు, వెళ్ళమ్మా. కాపాలి.
దేవి, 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 చమ్కీ ఇలారా.
ఏందమ్మగారు?
దేవి ఎక్కడే కనిపించడం లేదు.
అది ద్రాస్ తోటకి వెళ్తానని సిన్నాత అంటుంటే ఇన్నాను అమ్మగారు, ఎల్లారో లేదో తెలియదండి.
అదెప్పుడు ఇంతే, పుట్టినరోజు కదా, రెడీ అవ్వాలని కూడా తెలీదు. ఎప్పుడు ఆట ఆట ఆట. వెళ్ళి తీసుకురాపో, వెళ్ళు.
అట్టాగే నమ్మగారు.
ఏంటి ఇలా బురద పూసుకొచ్చావు? ఏం చేసొచ్చావే? మాట్లాడవే, ఎక్కడ పొరలొచ్చావు? అయ్యో చూసారా, చూసారా, ఇది నోరే విప్పట్లేదు.
చెప్పమ్మా.
మాట్లాడవే.
రాజీ, ఏదో అలా ఫ్రెండ్స్తో ఆడుకుని వచ్చి ఉంటుంది, వదిలే. చంకి, దేవిని తీసుకెళ్లి స్నానం చేయించి వెంటనే తీసుకురా.
అయ్యగారు అట్టగేనండి.
వెళ్ళమ్మా.
దేవమ్మా, నేను నీకు తానం చెప్పిస్తాను రా, నా బుజ్జి కొండగదు.
దానికి మీ గారాబం ఎక్కువైంది, అందుకే ఒక్కరి మాట వినడంలే.
ఒప్పుకుంటున్నామండి, తప్పయింది.
నువ్వెళ్ళు.
నా మాటినమ్మా, నేనే తానం పోతానమ్మా.
వద్దు, నేనే చేస్తాను.
అయ్యో
ఓహో, రండి బావగారు రండి. ఏంటి మనవరాలు పుట్టినరోజు పండక్కి బండెడు బహుమతులు తెచ్చినట్టున్నారే?
ఆ నా చిన్నారి మనవరాలకి కాకుండా ఇంకెవరికి తీసుకొస్తాను బావగారు? నాకున్నది ఒకే ఒక్క మనవరాలు కదా.
అంటే నీకు మాత్రమే మనవరాలు, నాకు మనవరాలు కాదా?
అయ్యో ఎంత మాట.
అయ్యా బావగారు, మీకు నాకు ఒకే మనవరాలండి. దయచేయండి దయచేయండి.
బాగున్నారా అల్లుడు గారు?
బాగున్నాను మామయ్య గారు.
నమస్కారం అమ్మా. రాజేశ్వరి, దేవి ఎక్కడమ్మా?
స్నానం చేస్తుందన్నా, ఇప్పుడే వచ్చేస్తుంది. ఏంటి దేవి ఇది? బర్త్డే డ్రెస్ వేసుకోమంటే బ్లాక్ డ్రెస్ వేసుకొచ్చావేమిటి?
నలుపే నాకిష్టమైన రంగు.
ఏయ్, నేను పొద్దున్న నుంచి చూస్తున్నాను, అదో రకంగా మాట్లాడుతున్నావేంటి?
పోన్లే వదిలే రాజీ, ఏదో చిన్నపిల్ల ఇష్టపడి వేసుకుంది. నువ్వు కేక్ కట్ చేయమ్మా.
ఏంటమ్మా దేవి అందరి వంక అలా చూస్తున్నావు?
మిమ్మల్ని అందరినీ ఓ చూపు చూడాలని ఉంది.
ఓకే ఓకే, ముందు కేక్ కట్ చేయి. రాజీ, క్యాండిల్స్ ఊదు.
Happy birthday.
ఏ ఎవ్వరూ కదలొద్దు. నా మాట విని అందరూ మీ ఒంటి మీద ఉన్న బట్టలు విప్పేయండి, లేదా అందరినీ చంపి పారేస్తాను.
దేవి.
వణికిపోయారా? నేను లాస్ ఏంజల్స్ స్కూల్లో చదువుకుంటున్నప్పుడు డ్రామాలో ఒక దొంగ పాత్ర వేశాను. ఫస్ట్ ప్రైజ్ కూడా వచ్చింది.
ఓరి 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 ఓరి, ఏం నటిస్తున్నావే పల్నాటి వీరనాగమ్మలాగా, నా బంగారు.
అయ్యారు, దేవి అమ్మ చెప్తే లైట్లు ఆర్పేసింది నేనే.
పసిబిడ్డ ఏదో అన్నది లైట్లు ఆర్పేశావా? అది మీసాలు మేలేసి చెప్తున్నావా? ఎదవన్నారు ఎదవ, తాగుబోతే ఎదవని. రా, అందరికీ కేక్ పంచు.
అలాగేనండి.
యాదవ రోయ మీసాలు వీడును.
కట్ చేదమ్మా.
ఒక్క గడిలో అందరినీ ఎంత కంగారు పెట్టేసావే నా తల్లో.
అందుకే నన్ను నీ మనవరాలు అంటారు.
అడ్డెడ్డెడ్డె నా చిట్టి రాకాసి.